వ్యాపారంలో లాభాలు రావాలంటే గురువారం రోజు ఇలా చేయాల్సిందే. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం బృహస్పతిని జ్ఞానం అలాగే సంపదకు కారకంగా వర్ణిస్తారు. జాతకంలో బృహస్పతి ఉంటే వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను పొందవచ్చు అని చెబుతుంటారు. ఎవరి జాతకంలో అయితే బృహస్పతి బలహీనంగా ఉంటారో అలాంటి వారి జీవితంలో డబ్బుకు సంబంధించిన ఎన్నో సమస్యలు ఎదురవుతూనే ఉంటాయట. అందుకే జాతకంలో బృహస్పతి గ్రహాన్ని బలోపేతం చేయాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. సనాతన ధర్మంలో విష్ణువును, బృహస్పతిని గురువారం నాడు పూజిస్తారు. ఈ రోజు వివాహిత, అవివాహిత స్త్రీలు ఉపవాసం కూడా ఉంటారు. మరి ఈ రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే మీ వృత్తి వ్యాపారంలో లాభాలను పొందవచ్చో, వ్యాపారం బాగా అభివృద్ధి జరగాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బృహస్పతి సంపద ఉన్న ఇంట్లో కూర్చోవడం లేదా జాతకంలో బలమైన బుధుడు ఉండటం వల్ల ఆ వ్యక్తి వ్యాపారంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడట. వ్యాపారంలో బాగా లాభాలు రావాలి అంటే గురువారం రోజు లక్ష్మీనారాయణుడిని ఆరాధించాలని చెబుతున్నారు. అలాగే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఏకశిలా కొబ్బరికాయను సమర్పించాలట. వ్యాపారంలో వృద్ధి రావాలని దేవుళ్లను వేడుకోవాలని చెబుతున్నారు. అలాగే మీరు డబ్బుకు సంబంధించిన సమస్యలతో బాధపడుతుంటే గురువారం రోజు ఉదయాన్నే స్నానం చేసి ధ్యానం చేయాలట. ఆ తర్వాత పచ్చి పాలలో కుంకుమ పువ్వును కలిపి విష్ణుమూర్తికి దక్షిణ శంఖంతో అభిషేకం చేయాలట. ఈ పరిహారాన్ని చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని, దాంతో మీరు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారని పండితులు చెబుతున్నారు. అలాగే కెరియర్లో సక్సెస్ అవుతూ ముందుకు వెళ్ళాలి అనుకుంటే గురువారం రోజు తప్పకుండా విష్ణుమూర్తిని పూజించాలట. అదేవిధంగా పూజ సమయంలో గురు కవచాన్ని పఠించాలని చెబుతున్నారు. ఈ పరిహారాన్ని కనీసం పదహారు గురువారాలు పాటించడం వల్ల కెరియర్లో మంచి పురోగతిని చూస్తారని చెబుతున్నారు. ఒకవేళ మీ వివాహానికి ఆటంకం కనుక ఏర్పడితే ప్రతి గురువారం రోజు తల స్నానం చేసి ధ్యానం చేయాలట. ఆ తర్వాత నీటిలో పసుపు వేసి అరటి మొక్కకు ఆర్ఘ్యం సమర్పించాలని చెబుతున్నారు. ఈ విధంగా చేయడం వల్ల వివాహానికి సంబంధించిన ఆటంకాలు తొలగిపోయి త్వరలోనే పెళ్లి ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.